దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, జనవరి 29. పెండ్లి కుమారుడు పెండ్లి కూతుర్ని చూసి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథం 62:5. ఆయనతో మనం సహవాసం కలిగి ఉండవలనన్నదియే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగున మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనల్ని తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనం వచ్చినప్పుడు అదే ఆనందం యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్తున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూసి సంతోషించున్నట్లు అనగా సజీవమైన సహవాసం అనేది దేవుని వరం వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశం సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసమును కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసము అను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించని వారెవరు కూడా దీనిని వాస్తవంగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవమును ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉండగలరు. కేవలం వారే ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనం దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికి, మన జీవము ఆయన వైపునకును ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకును తన కుమారుని సారూప్యమునకును సమరూపము గల దానినిగా మార్చును. Praise the Lord.